కిక్కు దిగిపోయింది. అవును, ఇది నిజం. మందుబాబులకు షాకిచ్చిన విజయనగరం పోలీసులు. డ్రోన్ ఉపయోగించి 11 మందిపై ఓపెన్ డ్రింకింగ్ కేసులు. మందుబాబులకు షాకిచ్చిన విజయనగరం జిల్లా SP Vakul Jindal. Pedamanappuram police station పరిధిలోని సంత శివార్లలో ఓపెన్ డ్రింకింగ్ చేస్తున్న 11 మందిపై ఓడీ కేసులు నమోదు చేశామన్న జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. జిల్లాలో బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న వారిపై ఆకస్మికంగా దాడులు నిర్వహించేందుకు డ్రోన్స్ను విస్తృతంగా వినియోగిస్తున్నామన్నారు జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్. ఇందులో భాగంగా జూలై 26న సాయంత్రం పెద్దమానాపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని సంత శివార్లలో బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్న వారిపై డ్రోన్స్తో నిఘా ఏర్పాటు చేశామన్నారు. డ్రోన్స్ ఉపయోగించి బహిరంగ ప్రదేశంలో మద్యం సేవిస్తున్న 11 మంది వ్యక్తులను గుర్తించి వారిని అదుపులోకి తీసుకున్నామన్నారు. వారిపై ఓపెన్ డ్రింకింగ్ కేసులు పెదనామాపురం ఎస్ఐ are జయంతి నమోదు చేశారని జిల్లా కలెక్టర్ ఎస్పీకి తెలిపారు. నేర నియంత్రణలోను, శివారు ప్రాంతాల్లో అసాంఘిక కార్యకలాపాల నియంత్రణకు, ట్రాఫిక్ నియంత్రణకు జాతరలలోనూ డ్రోన్స్ విస్తృతంగా వినియోగించాలని, శివారు ప్రాంతాలపై డ్రోన్స్ వినియోగించి నిఘా పెట్టాలని అధికారులను జిల్లా ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశించారు.